దేవుని వాక్యము బోధించు మనము బోధించు సమయంలో మన గ్రహింపులో ఉండవలసిన ముఖ్య విషయాలలో కొన్ని. ఒకటి, మొదటిదిగా మనము దేవుని వాక్యం బోధించుటకు నిలుచున్న ఏ ప్రదేశమైనా దేవుని మహిమ, దేవుని సన్నిధి ఉండి దేవుడున్న ప్రదేశమని భయభక్తులతో బోధించాలి. రెండు, మనము బోధించు సమయము దేవుని సమయమని బహుజాగ్రత్తగాను మాట్లాడు ప్రతి మాటకు దేవునికి లెక్క అప్పచెప్పవలసి ఉంటుందనే గ్రహింపుతో బోధించాలి. మూడు, మనం మాట్లాడు ప్రతి మాట దేవుని స్థాయి ప్రమాణము కలిగిన మాటలుగా, పదాలుగా ఉండాలి. నాలుగు, మాట్లాడుచున్నది దేవునిచే సృజింపబడిన మనుషులతోనని, అదేవిధంగా రక్షింపబడిన వారైతే యేసు ప్రభువు చేత క్రయము చెల్లించి కొనబడిన దేవుని ప్రజలతో అనే గ్రహింపులో మాట్లాడాలి. ఐదు, మందిరములో అయినట్లయితే రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన ప్రజలతో మాట్లాడుతున్నామనే గ్రహింపులో బహుజాగ్రత్త కలిగి ఉండాలి. అలాగే దేవునితో నిత్యత్వంలో గడుపు వారితో మాట్లాడుతూ ఉన్నాము అనే గ్రహింపును కలిగి ఉండాలి. ఆరు, మాట్లాడు మనము దేవుని దృష్టిలో నిష్ప్రయోజకులమైన దాసులమనియు మరియు వినువారికి కూడా దాసులమే అనే గ్రహింపుతో బోధించాలి. ఏడు, ప్రార్థించి ఆత్మను పొందుకొని, ఆత్మ ద్వారా వాక్యమును పొందుకొని, మనలను మనము ఖాళీ చేసుకొని దేవుని ఆత్మ నడిపింపుకు అప్పగించుకొని బోధించాలి. ఎనిమిది, మనుషులను రంజింపచేయుట కాకుండా హృదయములను స్పందింపచేసే బోధ చేయాలి. దేవుడు మెచ్చుకొనున్నట్లుగా, సంతోషపడినట్లుగా బోధించాలి. తొమ్మిది, చివరిగా దేవుడు మనలను ఏమి బోధించమన్నాడు అనే విషయము స్పష్టత ఉండాలి. స్పష్టంగా గ్రహించాలి. దేవునిని అడిగి తెలుసుకోవాలి. వాక్యాన్నే బోధించుటక లేదా ఏమి బోధించుటకు మనల్ని ఏర్పరచుకున్నాడు అనే స్పష్టత అవసరం. దేవుడు మనలను జోకులు వేసి నవ్వించటానిక, ఇతరులను విమర్శించటానిక, కూర్చున్న వారిని అవమానపరుస్తూ మాట్లాడటానిక, అసలు మనం మాట్లాడే భాష, మాట్లాడే ధోరణి, మాట్లాడు విధానం దేవుని యొక్క అనుమతి కలిగినదేనా, దేవుని స్థాయి ప్రమాణము కలిగి ఉన్నదేనా, లేక మనకు ఉన్న నైపుణ్యాలన్నీ ఉపయోగిస్తూ ఉన్నామా? అసలు మన బోధ వల్ల దేవుణ్ణి మహిమపరుస్తున్నామా, దేవుణ్ణి, దేవుని ప్రజలను అవమానపరుస్తున్నామా అనే విషయము మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుని ద్వారా విచారణ చేసుకొని స్పష్టమైన గ్రహింపు కలిగి దేవుడు ఇచ్చిన అమూల్యమైన సమయాన్ని వృధా చేయక దేవుని మహిమ కొరకు వాడబడాలనేది దేవుడు మనలను ఏర్పరచుకున్న ఉద్దేశము. God bless you. Thank you.